కోసం నువ్వు ఒక రూపాయో 100 రూపాయలు ఇస్తే నీ పేరు చెప్పి వాళ్ళు అన్నం తిని చెయ్యి కడుక్కుంటే ఆ చెయ్యి కడుక్కున్న నీళ్లు భూమి మీద పడితే అమ్మవారికి సంతోషం అట. అబ్బా వీడు తన యొక్క రూపాయి నాకు ఇచ్చాడు, ఫలానా పేదవాడు అన్నం తిని చెయ్యి కడుక్కున్నాడు అని చెప్పని. కాబట్టి భూదేవికి ఏది ఇష్టము? ఇలా యజ్ఞయాగాలు చేయటము, రెండోదన ఈ విధంగా దీపారాధన చేయటము, దానం కనుక చేసినట్లయితే ఆ దానం యొక్క జలధార ఏదైతే ఉందో దాన్ని స్పృశింప చేస్తూ ఉంటాం ఏదైతే ఉందో అది చాలా ఇష్టము. ఈ విధంగా భూదేవి యొక్క అనుగ్రహము, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, పార్వతీదేవి యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి, అదేవిధంగా బ్రహ్మదేవుడు, పరమేశ్వరుని యొక్క అనుగ్రహము లభించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏమిటంటే ఈ యొక్క కలియుగంలో కార్తీక మాసంలో చేసేటువంటి ఈ పూజా కార్యక్రమం. కృత, త్రేత, ద్వాపర యుగాల కన్నా కలియుగంలో మానవులకి గొప్ప లక్షణం ఏమిటంటే కొంచెమైనా సరే మీరు మంచి పని చేస్తే దానివల్ల అనంతమైన ఫలితం కలుగుతుందట. అంటే ఒక సంవత్సరం పాటు రోజుల్లో చేస్తే ఎటువంటి ప్రయోజనం వస్తుందో కేవలం ఈ యొక్క కలియుగంలో ఒక్క క్షణం మాత్రం చేస్తే అటువంటి ప్రయోజనము అన్నారు. ఎందువల్లండి వాటికి వీటికి ఇంత డిఫరెన్స్ అని అంటే కలియుగంలో మానవులకు మించిన దుర్మార్గులు ఎవరూ లేరు అని. మానవులకు మించిన దుర్మార్గులు ఎవరూ లేరు. చూడండి, మనం ఎన్ని తింటాం, మాంసం తింటాము, కూరగాయలు తినేస్తాము, నీళ్లు తాగేస్తాము, ఎన్ని వేల కిలోల బియ్యం మనం తినేసి ఉంటాం ఇప్పుడు దాకా మీరు మేము. ఎన్ని వేల కూరగాయలు మీ పొట్టలోకి వెళ్ళిపోయినాయి, ఎన్ని లీటర్ల పాలు తాగేశారు, ఎన్ని లీటర్ల కాఫీ తాగేశారు. కానీ మిగతా జంతువులు ఏమైనా ఇట్లా చేస్తున్నాయా? ఒక సీత, ఒక చిలుక, ఒక చీమ, ఒక ఆవు, మనం తినేది పరిణామం ఎంత, అవి తినేది ఎంత? సృష్టిలో సమస్తాన్ని మనకే కావాలి. ఓం స్వాహ, మేము దేవుడికి స్వాహ కాదు, మన స్వాహాలే ఎక్కువ. కాబట్టి కలియుగంలో మానవులందరూ ఈ రకంగా చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తూ నిరంతరము డబ్బు కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఒక్క క్షణమైనా సరే ఎవరైతే ధర్మం కోసం ఆలోచిస్తారో, పూజా కార్యక్రమాలు చేస్తారో వాళ్ళకి అనంతమైన ఫలితం కలుగుతుంది అని చెప్పి మనకి పురాణాలన్నీ మనకి చెప్తూ ఉన్నాయి. అటువంటి ఈ కలియుగంలో కారణం ఏంటంటే అలసులు. మనకి కలియుగంలో నాతో సహా మీతో కూడా మనకు ఉండేటువంటి ఒక బుద్ధి ఏమిటంటే అలసులు, మందబుద్ధులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, సుకర్మము లెవ్వియు శయ్యజాలరి మానవులు కలియుగంబున అని భాగవతంలో పోతన మహామాత్యుడు అంటాడు. అలసత్వం, ఈ పని చేద్దామంటే రేపు చేద్దాంలే, పంతులు గారు చేసుకుంటాడులే, మనకెందుకులే, ఆ టైంకి వెళ్ళి దీపం వెలిగిద్దాంలే, ఇలా అలసత్వం. మందబుద్ధి, బుద్ధి చాలా మందంగా ఉంటుంది, ఏం వినిపించుకోం. మన శరీరానికి సంబంధించినవి, మన కుటుంబ వ్యవహారాలు, ఆస్తి వ్యవహారాలు తప్ప ధర్మం ఏమిటి, దేశం ఏమిటి, దేవుడు ఏమిటి, ఇలా ఆలోచించాం. మందబుద్ధులు. అల్పతరాయువులు, బాగా ఆయుర్దాయం తగ్గిపోతుంది, చాలా ఆయుర్దాయం తగ్గిపోతుంది. కలియుగంలో, కృతయుగంలో త్రేత రాములు వారు 11,000 సంవత్సరాలు ఆయన పరిపాలన చేశాడు రామాయణం చెప్తుంది. అమ్మో రాముల వారు 11,000 ఏళ్ళు బతికాడా అని మనకి ఆశ్చర్యం వేస్తుంది. అంతకన్నా ఏంటంటే వాళ్ళ నాన్న 60,000 ఏళ్ళు బతికాడు దశరథ మహారాజు. అదే రాముడు కృష్ణుడుగా ద్వాపరయుగంలో పుడితే 120 సంవత్సరాలే బతికాడు. ఒకవేళ దేవుడు కనుక ఇప్పుడు కనుక పుట్టింటే ఆయన కూడా 70 ఏళ్ళు బతికేది. కాబట్టి ఏంటంటే యుగ ప్రభావం అన్నమాట. కాబట్టి అల్పతరాయువులు, తక్కువ ఆయుర్దాయం. దీంతో పాటు ఇంకోటి ఏంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్ మనకందరికీ ఉగ్ర రోగము. మనకందరికీ ఏదో ఒక రోగాలు ఉంటాయి, చెప్పినా చెప్పకపోయినా ఎవరి రోగాలు వాళ్ళకి తెలుసు. కాబట్టి ఉగ్ర రోగ సంకలితులు, సుకర్మములు ఎవ్విజి చేయజాలరు. మంచి పనులు చేద్దామంటే బుద్ధి ఒప్పుకుని చావదు, మనం వెళ్దామని మన ఇంటి వాళ్ళు ఒప్పుకోరు. కాబట్టి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఇవన్నీ దాటుకుని ఎవరైనా సరే ఒక పూజా పుష్పం దేవుడికి ఇచ్చి, ఒక అగరొత్తు వెలిగించి, ఒక దీపారాధన చేసి, దేవుడికి ఒక ప్రార్థన చేసి, ఈ చిన్న చిన్న పనులు చేస్తే దానివల్ల అఖండమైన ఫలితం ఉంటుంది. కాబట్టి మహర్షులు వీళ్ళందరూ ఏమనుకుంటారంటే, మమ్మల్ని కలియుగంలో మానవులుగా పుట్టించు స్వామి, తక్కువ టైంలో ఎక్కువ మేము పుణ్యాన్ని సముపార్జిస్తాము అన్నారు. అటువంటి కలియుగంలో తప్పో ఒప్పో మనం అందరం జన్మించాము. మనకి బుద్ధి ఉందో లేదో, రోగాలు ఉన్నాయో లేవో, అల్ప ఆయుర్దాయం ఉందో లేదో, మనకి ఇష్టం ఉందో లేదో, కానీ వ్యయ ప్రయాసాలు కూర్చి ఒక గంట సేపు మనం ఇక్కడ కూర్చుని పూజా కార్యక్రమం కనుక మనం కనుక చేసుకున్నట్టయితే ఆ పార్వతీ పరమేశ్వరుడు, వేణుగోపాల స్వామి, సకల దేవతలు సంతోషిస్తారు. కాబట్టి ఈ కొద్దిసేపు ఈ రెండు మాటలు మీకు చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం పూజా కార్యక్రమంలోకి మనం ప్రారంభం చేసుకుందాం. అందరూ నీళ్ళు తీసుకున్నారు, దగ్గర పెట్టుకున్నారుగా, అందరూ చేయగొడుకోండి అమ్మ, ఎడం చేత్తో కుడి చేయి కడుక్కోండి. హస్తో ప్రక్షాళ్య. హస్తో ప్రక్షాళ్య చేయగొడుకున్నారమ్మ అందరూ కుడి చేయి. ఆ గ్లాసులో నీళ్లు పోసుకోమన్నా కదా, స్పూన్తో 3 సార్లు ఆచమనం చేయండి అమ్మా. ఓం ఋగ్వేద ప్రీణాతు 3 సార్లు ఋగ్వేద ప్రీణాతు తాగేసేయండి. మరోసారి 3 సార్లు కలిపి ఒకేసారి తాగమాకండి, నేను చెప్పాను ఇందాక, అలా చేయమాకండి. ఋగ్వేద ప్రీణాతు, సెకండ్ స్పూన్ తీసుకోండి. యజుర్వేద ప్రీణాతు, మళ్ళీ థర్డ్ స్పూన్ తీసుకోండి. సామవేద ప్రీణాతు, చేయగొడుకోండి, చేయగొడుకోండి అమ్మ. ఋగ్వేద ప్రీణాతు, యజుర్వేద ప్రీణాతు, సామవేద ప్రీణాతు. అక్షతలు చేత్తో పట్టుకోండి, కొద్దిగా కొద్దిగా తీసి అక్షతలు చేత్తో పట్టుకోండి. ఋగ్వేద ప్రీణాతు, యజుర్వేద ప్రీణాతు, సామవేద ప్రీణాతు, అథర్వవేద ప్రీణాతు, ఇతిహాస వేద ప్రీణాతు, చంద్రమా ప్రీణాతు, మహేశ్వర ప్రీణాతు, ఆదిత్య ప్రీణాతు, సోమ ప్రీణాతు, దిశ ప్రీణంతో దిశ ప్రీణంతో, వాయు ప్రీణాతు వాయు ప్రీణాతు, ఇంద్ర ప్రీణాతు ఇంద్ర ప్రీణాతు, విష్ణు ప్రీణాతు, అగ్ని ప్రీణాతు, హరేహే శ్రీకృష్ణాయ నమః. అక్షతల వాసన చూసుకోండి అమ్మా. ఎడం భుజం నుంచి వెనక్కి వేసుకోండి, ఎడం భుజం నుంచి వెనక్కి వేసుకోండి.
నమస్కారం చేసుకుంటే పృథివ్యాహ మేరోః పృష్ఠ ఋషిః సుతలం ఛందః శ్రీకూర్మో దేవత ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మ దేవత దేవీ గాయత్రి ఛంద ప్రాణాయామే వినియోగః. అమ్మ ప్రాణాయామం చేయండి, ముక్కు పట్టుకోండి, ప్రాణాయామం చేయండి. ఓం భోః ఓం భవః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓగం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. తీసేయండి అమ్మ. మీ కుడి తొడ మీద కింద ఎడం చేయి పెట్టుకుని పైన కుడి చేయి బోర్లించుకోండి. సంకల్పం చెప్తారు కానీ మీ కుడి తొడ మీద కింద ఎడమ చెయ్యి పైన కుడి చేయి పెట్టుకోండి. కొద్దిగా అక్షతలు తీసుకోండి, చేతులు అక్షతలు తీసి పెట్టుకోండి. ఎడం చేతిలో వేసుకోండి అక్షతలు. అక్షతలు ఎడం చేతిలో వేసుకుని ఎడం చేయి కింద పైన కుడి చేయి పెట్టుకోండి అమ్మా. శుభాభ్యాం శుభే శోభనే అబ్జి ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞేయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పదార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీ వెంకటాచలస్యోత్తర దిగ్భాగే కృష్ణా గోదావరియోర్మధ్యదేశే భగవతాలయే భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే బహుళ త్రయోదశన్యాం సౌమ్యవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవస్య శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీయప్పతో పురుషోత్తమస్య రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వసంత వేణుగోపాల స్వామినః వసంత వేణుగోపాల స్వామినః ప్రీత్యర్థం కైలాసవాసస్య శ్రీ పార్వతీ సమేతస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం దామోదర దేవతా ప్రీత్యర్థం త్రిమూర్తి ప్రీత్యర్థం. అందరూ మమ అనుకోండి అమ్మా. మమ అనుకుని మీ గోత్రనామాలు చెప్పండి. మీ గోత్రనామాలు, మీ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యుల యొక్క పేర్లు చెప్పండి. మీ గోత్రనామాలు, మీ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకోండి. ఓకేనా? సకుటుంబస్య చెప్పండి అమ్మా. సకుటుంబస్య క్షేమస్థ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మమ స్వ హస్తే దీపారాధన పూజాం గత్వేన దీపారాధన పూజాం కరిష్యే. ఏతత్ శ్రీ స్వామినః మమ వాయుదోష అగ్నిదోష, జలదోష, వాస్తుదోష, జాతక దోష, నరదిష్టి, సర్వ జీవ పీడన నివారణార్థం అన్యాపదేశకత్వ అవగత్వ భోజన పాన దేశ కాలేషు నివారణ సిద్ధ్యర్థం దామోదర దీప దేవత ప్రీత్యర్థం దీపారాధన పూజాం కరిష్యే. ఆ నీళ్ళలో తాకండమ్మా. ఈ మధ్య వేలు పక్కన ఉంగరం వేలు ఉంది కదా, ఆ ఉంగరం వేలుతో నీళ్లు తాకండమ్మా. తాకేసి ఎదురుగుండా దీపాన్ని వెలిగించే ముందర ఆ దీపదేవతకు నమస్కారం చేయండి అమ్మా. శుక్లాం భరత ఎదురుగుండా దీపానికి నమస్కారం చేయండి. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రీగ్నుస్వరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తిర్మతిర్మమ.